హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం కొత్త కోళ్ళు ఏం కలపలేదండి, జస్ట్ మామూలుగా ఉన్న వాటిని ఒకసారి అప్డేట్ చేసాం అంతే. చూడండి ఒకసారి, ఇందులోని ఈ రెండు పుంజి పిల్లలు పెట్టండి. ఇవి ఇవి కోడి పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఇలా ఉన్నాయి కానీ మీకు మంచి రౌండ్ షేప్ వచ్చి బాడీలో వచ్చే పిల్లలు ఇవి. మీకు ఇవి రెండు పుంజులు ఓ పెట్ట. ఇప్పటికిప్పుడు మీకు ఓవర్ నైట్లోని డబుల్ బాడీలు అయితే రావండి. ఎందుకంటే అది కొందరు ఎలా ఉంటుందంటే అనే డబుల్ బాడీ వచ్చేస్తుంది అంటే డబుల్ బాడీ వచ్చేస్తుంది అంటే అది ఆ పిల్లలు అయితే మంచివే, టైం పడుతుంది రావడానికి. డబుల్ డబుల్ బాడీ రావడానికి టైం పడుతుంది. అది పెంచే ఓపిక ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. అలాగే ఈ పెట్ట రెండు పిల్లలు, నల్ల పిల్లలు రెండు మంచివి, మిగతా రెండు పిల్లలు ఆర్డినరీ. పెట్ట మాత్రం జాతి పెట్టండి, రసంగి పెట్ట. మీకు పెట్ట మీ షేప్ చూస్తే అర్థమవుతుంది. దానికి తగిన రేటే మనం పెట్టామండి. అలాగే ఇవి మనం ఎందుకు పెడతామంటే ఇలాంటి పెట్ట పిల్లలు కూడా కొందరికి కోడి పందాల గురించి కానీ దేని గురించి కాదు, కళ్ళ ముందు రెండు కోళ్ళు తిరిగితే సంతోషంగా ఉంటుంది అనుకునే వాళ్ళ కోసం నార్మల్ క్వాలిటీ కూడా ఒక్కోసారి పెడుతుంటాం. ఎందుకంటే వాళ్ళకి ఇంటి ముందు రెండు నాలుగు కోళ్ళు తిరిగితే అది నిద్ర పడుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఇందులోనే ఒక భీమవరం పుంజు ఉంటుంది. అలాగే ఇంకోటి కూడా తోక అయితే దానిలో రాలేదు కానీ డబల్ బాడీ పుంజు అది ఒక పెట్ట. ఈ రెండు దాన్ని కొడేస్తున్నాయని చెప్పి తోక కింద పెట్టుకుని ఉంది. అది వదిలితే ఓ మాదిరిగా కనబడుతుంది. పెట్ట అయితే వీటంత రాలేదు. అలాగే ఇవి ఇందులో ఒక పుంజు చేస్తుందండి మీకు మంచి కాస్ట్. అందులోని ఈ డ్యాగ్ ఉంది చూసారా, అది మంచి సజ్జుగట్ట అంతా అయిపోతే కోడి పుంజు మంచి షేప్ వస్తుంది. వీటి రేటు కూడా ఐదు వేల ఎనిమిది వందలు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మనం పెట్టాము చూడండి. అలాగే చాలా మందికి మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేటప్పుడు ఎవరు కూడా ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే మంది వాట్సాప్లోనే ఎక్కువ మన రన్ అవుతుందండి. నెక్స్ట్ ఎందుకంటే కొన్ని కొన్ని ట్రాన్స్పోర్ట్ టైంలో నేను ఆపుతాను అనమాట ఫోను. ఎందుకంటే మేము ఎక్కువ స్టాఫ్ చేయమండి, ఇది ఒక ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ చేయమన్నమాట. అలాగే ఇవి మంచి జాతి పెట్టలు అండి, భీమవరం పెట్టలు. ఇవి ఎవరి దగ్గరైనా మంచి పుంజుండి పెట్టలు కావాలనుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా క్వాలిటీ విషయంలో మీరు చూడక్కర్లేదు, చాలా బాగుంటాయి. రేటు కూడా మూడు కలిపి పదివేలు పెట్టామండి. అంటే యావరేజ్ వచ్చేసరికి మూడు వేల మూడు వందలు పడుతుంది ఒక్కొక్కటి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది అందరూ అన్నీ కలిపి ఒకలే తీసుకుంటే కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ఐదు వందల లోపు అయిపోతుంది అనమాట, ఐదు వందలు అలా పడుతుంది. పెట్టలు బయట వదిలి తీస్తే బాగానే ఉంటుంది, కానీ నేను కొద్దిగా వేరే చోట తీసాను, అవి తీయడానికి అవ్వలేదు, వర్షం పడుతుందని వేరే జాగాలో తీసాను అనమాట. నా వీడియో క్వాలిటీగా తీస్తే చాలా బాగుంటుంది ఇవి పెట్టలు అయితే. అలాగే ఇవి డబుల్ బాడీ కావాలనుకునే వాళ్ళకి డబుల్ బాడీ పట్టాలండి. ఇవి రెండు పట్టాలు, ఇవి రెండు పట్టాలు కలిపి మనం రేటు తొమ్మిది వేల ఎనిమిది వందలు పెట్టాము ఆ రెండును. ఇవి అంటే మీకు వీడియోలో మరి ఎలా కనబడుతుందో కానీ మీకు డబుల్ బాడీలు అండి. మీకు మంచి బాడీ కావాలి, మంచి సైజ్ కావాలనుకుని పట్టాలు ఇదిగోండి రెండు కూడా తాడుగేసాం. రెండు కలిపి తొమ్మిది వేల ఎనిమిది వందలు అండి ఇవి. మీకు అనుకున్నట్టు పన్నాలు కానీ హైట్ కానీ ఏదైనా సరే బాగా satisfy. Twenty three size double పన్నా రెండు అండి ఇవి. మొత్తం టోటల్గా చెక్ చేసుకోండి. మీకు వీడియో కూడా రౌండ్ చేయడం జరిగింది, ఎందుకంటే మీరు మామూలు ఫోటోలు ఏవో చిన్న కోళ్ళ కనబడతాయి. మీకు సంక్రాంతికి వచ్చేసరికి కరెక్ట్గా ఉండొచ్చు, లేకపోతే ఉగాదికి పర్ఫెక్ట్ కోళ్ళు అవ్వచ్చు. ఎందుకంటే మనం పెట్టే రేట్లకి వారంటీలు గ్యారంటీలు అనేది ఏమి ఉండదు. కోడిస్తాం, సంక్రాంతికి అయితే అవుతుంది, లేదంటే తర్వాత అవుతుంది. అది ఎప్పటికైనా మన వాళ్ళు పందెం కట్టకుండా వదలరు కదా. అదేవిధంగా మీకు ఇవి మూడు పట్టాలండి, ఇవి మూడు, ఇవి కూడా మంచి షేప్లో వస్తాయి కోళ్ళు. నెక్స్ట్ ఇవి రెండు డ్యాగులు, ఇది దీన్ని కూడా వస్తుంది కాబట్టి ఇది ఇలా నిల్చుందండి. ఇందాక చూపించిన మూడు పిల్లల్లో మూడు పిల్లలు అండి ఇవి. ఇవి మీకు అనుకున్నట్టు వస్తుందండి, బాడీ మంచి షేప్ వస్తుంది, బాడీ గడ్డ మీకు బాగా తయారవుతాయి. తూర్పు పిల్లల్లో నెక్స్ట్ భీమవరం క్రాస్ అనమాట. దీన్ని కాలు కట్టేసాం అందుకే తూగిపోతుంది, మీరు ఏదో అనుకుంటారు. అలాగే నెక్స్ట్ వీడియో ఫస్ట్ ఫోటోలు వచ్చాయి, ఇప్పుడు మీకు వీడియోలు వచ్చాయండి. మీకు అలా కంటిన్యూగా ప్రతిదీ కూడా అలా రౌండ్గా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మేము మేము కూడా రాగానే వెంటనే పెట్టేస్తున్నాం అండి వీడియో, దానివల్ల మేము అలసిపోకుండానే నేను వీడియోలు తీసేస్తాను. ఎందుకు అలా చేస్తామంటే ఇప్పుడు ఈ ఎప్పుడు ఎప్పుడు అమ్మినా అప్పుడు బాక్సులు వెళ్ళిపోతుంటే మాకు పని తగ్గిపోతుంటుంది. ఇప్పుడు రెండు పట్టాలు మళ్ళీ ఇందులో నెమలి మళ్ళీ మంచి బాడీ మంచి పన్నా వస్తుందండి. ఇవి ఈ రేట్ కూడా మనం రెండు కలిపి ఐదు వేలు పెట్టాం. అంటే ఈ పుంజుతో చూసుకుంటే దీని బాడీ దీనికి రాదు, ఆ పక్కన డ్యాక్ రాదనమాట. కానీ ఇవి రెండు కలిపే తీసుకోవాలి. కానీ అలాగని ఇది కూడా మామూలు నార్మల్ కాదు, మంచి కూడా మీడియం సైజ్ వస్తుంది, బాగుంటుంది. ఇవి అలా రెండేసి ఎందుకు పెడతా ఉంటే అలాగా మాకు ఎలాగ వస్తే అలాగే పెట్టాల్సి వస్తుంది అండి. అది విడదీశారు అనుకోండి చాలా డిఫరెన్స్, మూడొంతు అమౌంట్ ఒక దాని మీద పడిపోద్ది వెళ్ళి. అలాగే ఇది ట్వంటీ ఫైవ్ సైజ్ ఉంటుంది, కానీ ఇది మామూలుగా చిన్న కోడి ఎలా దెబ్బలాడుతుందో అలా దెబ్బలాడుతుంది అండి కోడిది. అయితే సైజ్ కోడి మీద వేస్తే దెబ్బలాట కనబడుతుంది. ఇది సేమ్ సైజ్ మీద వేసుకోవాలన్నమాట. కోడి పుంజు అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇవన్నీ మామూలు మీకు నెమలి ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు ఇందులోకి డ్యాక్ మాత్రం ఎవరు జుట్టు కోస్తామండి, ఇందులో జుట్టు ఉంది, జుట్టు అయితే కోసేస్తాము. ఇది వేరే డ్యాక్. ఇది ఇవి ఏంటంటే మీకు నార్మల్గా ఇప్పుడు చిన్న పందెం వేసుకునే వాళ్ళు చాలా మంది అడిగారు, ఈ మధ్యన పెట్టలేదు కదా, మూడు కోళ్ళు పెట్టాను. మూడు కోళ్ళు చూడడానికి మీకు అలా కనబడతాయి కానీ దెబ్బలాట్లు అయితే బాగుంటాయి. ఇప్పుడు ఇవాళ అయితే నేను నార్మల్గా వేసేసానండి, దెబ్బలాట్లు అయితే బాగుంటాయి. చిన్న కోళ్ళు యావరేజ్ అయితే చిన్న కోళ్ళే. మీకు దెబ్బలాట్ల కోసం వాళ్ళకి కావాలంటే తీసుకోవచ్చు, కొంచెం తయారు చేసుకుంటే దెబ్బలాట్లు బాగుంటాయి. ఆ మూడు కలిపి తీసుకున్న వాళ్ళకి మనం తగ్గించవచ్చు, మూడు కలిపి తీసుకున్న వాళ్ళకి. అలాగే ఇప్పుడు ఇది సజ్జలో ఉందండి, అందుకే దీనికి సెంటుకులే ఊడిపోయి సజ్జలో ఉంది. అయితే కోడి ఉంది కదా అంటే పెద్ద కోడే కాబట్టి మనం మనం తీసుకురావడం జరిగింది మన ఫామ్కి. రేట్ అయితే ఐదు వేల వందలు పెట్టాము. ఫైనల్గా మాట్లాడుకుంటే మనం రేట్ మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే ఇది పెట్టల మీద కానీ బాగానే ఉంటుంది, లేదంటే పండగ రెడీ సజ్జ ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి పండగకి మొత్తం మొత్తం సజ్జ అంతా వచ్చేస్తుంది, బాగానే ఉంటుంది. అలాగే చాలా మంది ఇంకా కోడి ఫై దెబ్బలాట చూడకముందే ఏమి చూడకముందే రిచ్ వాటము లేకపోతే మెట్ట వాటం అడుగుతున్నారు. అవి మన దగ్గర ప్రెజెంట్ ఉండవండి, పండగ దగ్గరలో పెడుతుంటాం, అవి మధ్య మధ్యలో పెడుతుంటాను. అవి ఇవి ఐదు పెట్టలు అంటే ఐదు కూడా తూర్పు పెట్టలు, జాతి పెట్టలు, మంచి సైజు పెట్టలు ఇవి. మీరు ఎవరైనా పుంజు నుండి పెట్టలు కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. ఐదు పెట్టలు కూడాను. వీటి రేట్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందలు. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది అనేది మీకు చెప్తాం అనమాట, ఊరిని బట్టి. మైన్ మైన్ సిటీస్కి మీకు ట్రాన్స్పోర్ట్ అనేది మా హైవే లైన్కి తక్కువ అవుతుంది, సైడ్ ఉన్న లైన్కి ఎక్కువ అవుతుందండి, అది చూసుకోండి. అందుకని ఈ రోజు ఈ పెట్టలను ఆపడం కూడా కారణం ఏంటంటే మనకు అనుకునే ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అడగలేదు, అందుకని చెప్పేసి ఈ పెట్టలు మళ్ళీ పెట్టడం జరిగింది. ఓకే అండి, thank you all.